హాయ్ అండి, welcome to C P J Sudha world. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే సింపుల్ మెథడ్లో ఈజీ ప్రాసెస్ చేపల వేపుడైతే చూపించబోతున్నాను. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్, ఎంత చక్కగా వేగాయో. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే చేపల వేపుడండి ఇది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
చేపల వేపుడు కోసం అయితే ముందుగా చేప ముక్కల్ని క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడైతే వేసుకుందాం. దీనికోసం అయితే వన్ స్పూన్ పసుపు, కారం కారం కొంచెం ఎక్కువ వేస్తున్నా, వన్ స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ శనగపిండి, వన్ స్పూన్ బియ్యం పిండి, వన్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఇప్పుడైతే అంతా కలుపుకుందాం. కొంచెం వాటర్ వేసి అయితే బాగా కలుపుకుందాం. దంచుకున్న అల్లం వెల్లుల్లి ఇప్పుడు ఇదంతా ముద్దలాగా కలుపుకుందాం. కొంచెం వాటర్ అయితే వేసి ముద్దలాగా కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే పేస్ట్లా అయితే కలుపుకున్నాము. ఇప్పుడైతే ఇది మన చేప ముక్కలకైతే పట్టించాలి. ఇప్పుడు చేప ముక్కలకైతే పట్టించుకుందాం. అన్ని చేప ముక్కలకైతే ఇలాగైతే పట్టించుకుందాం.
ఇదిగోండి, ఇలా చేప ముక్కలన్నిటికీ స్టఫింగ్ అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్నాక మనం ఫ్రిడ్జ్లో వన్ అవర్ కానీ టూ అవర్ కానీ టూ అవర్స్ కానీ పెట్టుకుంటే బాగుంటుందండి. కానీ నేను పెట్టుకోవట్లేదు, నేను వెంట వెంటనే చేస్తాను, టైం అయితే లేదు. ఇదిగోండి, ఇటు సైడ్ అయితే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టాను. ఆయిల్ అయితే మరుగుతుంది. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే.
ఇప్పుడైతే టర్న్ చేసుకుందాం.
సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి, లోపల కూడా బాగా ఉడుకుతుంది. ఇదిగోండి, మన చేపల వేపుడైతే రెడీ అయిపోయింది, అయిపోయినట్టే. చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ చేప ముక్కలు అయితే. నేను ఎప్పుడు ఫాలో అయ్యే మెథడ్ అండి ఇది. మా ఇంట్లో ఎప్పుడు ఇలానే చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నేను చూపించే పద్ధతిలో అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, చేప ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి.